రీసెంట్గా జరిగినటువంటి యాక్సిడెంట్, కర్నూలు జిల్లాలో ఒక బస్సు పై ట్రిప్పర్ పడిపోవడం. దాదాపుగా ఏ పాపం తెలియకుండా, అంటే ఏ తప్పు చేయకుండా ఇరవై ఒక్క మంది ప్రాణాలను బలి తీసుకున్నది ఆ బస్సు యాక్సిడెంట్. ఇరవై ఒక్క ప్రాణాలు బలి తీసుకున్నది అనే కంటే ముందు ఎనిమిది నెలల పాప తన తల్లి హత్తుకొని అలాగే చనిపోయింది. ఆ బస్సు సౌండ్కి నిద్రపోవాలి అని చెప్పేసి ఇలా హత్తుకున్న తల్లి ఆ కంకర మొత్తం మునిగిపోవడంతో ఆ కంకరలో అలాగే హత్తుకొని పడిపోయింది. ఇద్దరు కూడా అలాగే శవాలుగా బయటపడ్డారు. ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు బాలికలు, ముగ్గురు అమ్మాయిలు తన అక్క యొక్క పెళ్ళికి వెళ్ళి కాలేజీకి తిరుగు ప్రయాణంలో ఉంటున్నప్పుడు బస్సు ఎక్కే ముందు తన తండ్రికి ధైర్యాన్ని చెప్పిన వాళ్ళు ఈరోజు ముగ్గురికి ముగ్గురు ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అమ్మాయిలు శవాలుగా పడి ఉన్నారు. అంటే ఈ ప్రాణాలకు ఎటువంటి గ్యారంటీ లేని లో కాలంలో బ్రతుకుతున్నాం మనం. ఈరోజనే కాదు, ప్రతిసారి కూడా ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు, ప్రాణం ఎప్పుడు ఉంటుందో తెలియదు. అంతెందుకు, మనం ఏ టైంలో ఏం చేస్తామో, ఏ టైంలో ఏముంటుందో మనకే తెలియదు కదా. ఆ జీవితం కోసమా మనం ఇంత కష్టపడుతుంది? జీవితం గురించి ఆలోచించినప్పుడు ఈ ముగ్గురి శవయాత్ర చూస్తున్నప్పుడు ఒక కంట నీరు తక్కువ ఉంటుంది అంతే. వాళ్ళ తల్లి తండ్రికి ఎంత బాధ ఉండాలి. ఒకే కడుపున ఎంతో కష్టపడి పెంచిన తన పిల్లలు ముగ్గురు ఒకేసారి శవాలుగా పడి ఉంటే వాళ్ళ బాధ వర్ణనాతీతం కదా. దీన్ని బట్టి దేవునికి దయ లేదా, లేకపోతే మన తప్పే ఉందా? ఈ కాలంలో బ్రతుకుతున్నటువంటి మనము ఎలా ఉండాలి అంటే, ఈ ఉన్న నాలుగు రోజులైనా ఉన్న చిన్న జీవితంలో బ్రతికినంత కాలమైనా నా అన్న వాళ్ళు, మన అనుకున్న వాళ్ళు, మన తల్లిదండ్రులతో కలిసి చిన్న చిన్న జ్ఞాపకాలు ఏర్పరచుకోవాలి. ఎందుకంటే రేపన్న రోజు నువ్వు లేకపోతే వాళ్ళు ఆ జ్ఞాపకాలతోటైనా బ్రతకగలుగుతారేమో అన్న చిన్న ఆశ.
ఎందుకంటే ఇప్పుడు ఆశలు లేని ప్రాణాలుగా అక్కడ శవాలుగా పడి ఉన్నారు ఆ పిల్లలు. వాళ్ళని చూసి ఆ తండ్రి పెట్టే ఆర్తనాదాలు ఎలా ఉంటాయి? ప్రాణాలకు విలువ లేదు. ఎందుకంటే ఎప్పుడు ఏ ప్రాణం పోతుందో తెలియట్లేదు, ఎలా పోతుందో తెలియట్లేదు. కానీ ప్రాణం పోతుంది. ఈ ప్రాణాలు పోతున్నప్పుడు ఆ ఎనిమిది నెలల పాపకు ఏం తెలుసు? ఒక పాపం చేసిందా? ఒక తప్పు చేసిందా? ఏదైనా అబద్ధం ఆడిందా? అసలు పాపానికి మీనింగ్ తెలీదు. అసలు ఏ చెడు పనికి మీనింగ్ తెలియని పాప, ఒక మాటకు అర్థం తెలియని పాప శవంగా పడి ఉందంటే ఒకసారి ఆలోచించండి. చివరిగా ఈ ఉన్న చిన్న జీవితమైనా, ఉన్న ఈ చిన్న కొంతకాలమైన తల్లిదండ్రులతోని కావచ్చు, నా అనుకున్న వాళ్ళతోని కావచ్చు, మన అనుకున్న వాళ్ళతో కావచ్చు, కొన్ని జ్ఞాపకాలు ఏర్పరచుకోండి. ఒకానొక రోజు మీరు లేకపోతే అవే వాళ్ళకు జ్ఞాపకాలుగా మిగిలిపోతాయి.
రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలామంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.